పంచతంత్ర కథలు విగ్రహ తంత్రము నుండి ఈరోజు మనం కాకుల రాజు కథ నలభై ఏడవ ఎపిసోడ్ తెలుసుకుందామా? హంస మహారాజు సామంతరాజు చెప్పిన మాటలకు మెచ్చుకొని, రాజులు తెలివి తక్కువ వాళ్ళు అనా నీ ఉద్దేశం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సామంతరాజు గొంతు సవరించుకుంటూ, అయ్యా మహారాజా, నా ఉద్దేశం అది కాదు, అది అసలు కానే కాదు అన్నాడు. హాహాహా, నీ ఉద్దేశం ఏదైనా నా ఉద్దేశం చెప్తాను విను. ఇవాళో రేపో యుద్ధం అనుకుంటున్నాం. యుద్ధంలో పాల్గొనేందుకు వీరులు, సూర్యులు, బుద్ధిశాలులు కావాలి కదా. అలాంటి వాళ్ళు కావాలి అంటే ఇప్పటికిప్పుడు దొరకటం ఎలా సాధ్యం? అది చాలా కష్టం కదా. మనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి. మునుపటికి ఎవరో అన్నారు చూడు, వెదకపోయిన తీగ కాలికి తగినట్టుగా మన కాకి మన దగ్గరికి వచ్చింది, మనలో చేరుతాను అని. కాకులు చాలా తెలివైనవి, వాటిని మనం ఉపయోగించుకుందాం. మనం నీటి పక్షులం అని నువ్వే అన్నావు కదా, కాకి ఏమో నేలపక్షి అని చెప్పావు కదా. మరి మన శత్రువు ఎవరు? నీటి పక్షే కదా. నీటి పక్షి కాదు కదా, నేలపక్షే కదా. అతనిని మనం ఎదుర్కోవాలి అంటే చక్కగా ఈ కాకి సరిపోతాడు. మనం ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అందుకని మనం ఈ కాకులని వాడుకుందాం. మనం వద్దనుకొని అవమానించి పంపించాము అనుకో, వీడు వెళ్ళి శత్రువులతో కలుస్తాడు. అది మనకి ఎంత ప్రమాదకరమైన విషయం అని హంస మహారాజు ఆ సామంతరాజుతో చెప్పాడు. ఈ మాటలన్నీ విన్న సామంతరాజు రాజుగారి జ్ఞానానికి, తెలివికి మనసులోనే మెచ్చుకొని, సరే అయితే కాకిని మనం చేరదిద్దాం మహారాజా, దాని సహాయం కూడా తీసుకుందాం, లేనిపోని అనుమానాలు ఇక మానుకుందాం అని చెప్పాడు. ఎంతైనా రాజు రాజే, రాజు మాటకి మనం ఎదురు చెప్పకూడదు అని అనుకున్నాడు. ఇక ఈ విషయాన్ని, ఈ చర్చను ఇంతటితో ముగించేద్దాం అనుకుని ఆ కొలువుని అంతటితో ముగించేశారు. మరుసటి రోజు అందరూ కొలువుదీరారు. ఎలుక, చిలుక మరియు సామంతరాజు, కాకిరాజు అక్కడ ఉన్నారు. ముందు మీరు మాట్లాడండి అంటూ పక్కనే ఉన్న నెమలి రాజ్యం నుండి వచ్చిన దూత చిలకల చిలకని సామంతరాజు చెప్పాడు. ఆ చిలక అందరి వైపు చూస్తూ, రాజా, నేను కుడి ద్వీపం నుండి మహారాజు నెమలి పంపగా ఇక్కడికి వచ్చాను. ఆయన నాకు చెప్పిన చెప్పి పంపించిన సందేశాన్ని మీ దగ్గర వివరిస్తాను, వినండి. మీ దక్షిణ ద్వీపం సహా చుట్టుపక్కల ఉన్న ద్వీపాలన్నీ మా కుడి ద్వీపంలోని భాగాలే. ఈ కారణంగా మీరు మాకు కప్పం కట్టాలి. ఈ విషయంలో వాదాలకు వివాదాలకు తావులేదు. మీ రాజ్యం మీకు కావాలి అంటే, మీ క్షేమంగా ఉండాలి అంటే మా మహారాజు చెప్పినట్టు మీరు వినాల్సిందే. లేదంటారా మీరు యుద్ధానికి సిద్ధంగా ఉండాల్సిందే అని ఆ చిలుక ఎంతో ధైర్యంగా అక్కడ ఉన్న హంసరాజుతో చెప్పింది. ఆ మాటలు విన్న ఆ సభలోని వాళ్ళందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపడుతూ కోపంతో చిలుక వైపు చూశారు. ఇక మంత్రి అయిన ఎలుకరాజు, ఎంత మదం నీకు, ఎంత కండకావరం అంటూ పెద్దగా అరిచాడు. ఒక్కసారిగా తను కూర్చున్న సింహాసనం మీద నుండి చిలుక మీదకి దూకబోయాడు. అయ్యా, నేను దూతను, మహామహారాజు నెమలి చెప్పమన్నది మా మహారాజు, నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. ఇందులో నా తప్పు ఏమీ లేదు మహాప్రభో, మీరేం చెప్తారో చెప్పండి, దానిని నేను మా మహారాజు దగ్గరికి వెళ్ళి తీసుకుని వెళ్ళి చెప్తాను అని తల వంచుకున్నాడు కొంచెం భయపడిపోయి. ఎలుక ఎక్కడ దానిని మింగి తినేస్తుందో అని భయపడిపోయాడు. ఆ మాటలకు ఆ ఎలుక వెనక్కి తగ్గాడు. ఆ ఎలుకైతే వెనక్కి తగ్గాడు, కానీ ఆ చిలుక మీదకి దాడి చేయకుండా తనని తాను నిగ్రహించుకున్నాడు. కానీ హంస మాత్రం ఆ చిలుక రాజైన నెమలి మీద కోపాన్ని మాత్రం ఆపుకోలేకపోయాడు. ఒక మామూలు నెమలికి నాలాంటి రాజహంస కప్పం కట్టాలా? ఏం చూసుకుని రెచ్చిపోతున్నాడు మీ రాజు? ఈ మధ్య చిన్న చిన్న రాజ్యాల్ని గెలిచాడేమో, ఆ విజయాలతో ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తున్నాడు. నా మీద అతని గెలుపు అసాధ్యం, ఆ సంగతి తెలుసుకోమని చెప్పు అంటూ హంసరాజు ఆ చిలుకతో అరిచి చెప్పాడు. దానికి వత్తాసుగా పక్కన ఉన్న ఎలుక ఉడతలు ఎదుట వ్యక్తిని వెనకేసుకుని రావటం, దాన్ని పాటించేందుకు సిద్ధమైపోయారు. అసలు మీ రాజు ఏమనుకుంటున్నాడు? అయ్యా, మా హంసల రాజుని అల్లాటప్ప అనుకుంటున్నారా? అసలు ఏం చూసుకుని అయ్యా మీ నెమలి రెచ్చిపోతున్నాడు? తప్పు, చాలా తప్పు చేస్తున్నాడు. అతనే కాదు, నువ్వు కూడా చాలా తప్పు చేస్తున్నావు. మీ రాజు నోటికొచ్చిందల్లా పేలాడు, దూతగా నువ్వు అదంతా తీసుకొచ్చి ఇక్కడ పెడతావా? ఎవరి ముందు ఉన్నావు అని చూసుకొని ముందు వెనక చూసుకొని మాట్లాడాలని తెలియలేదా? యథా రాజా తదా ప్రజ అని రాజుకు తగ్గ దూతలు లాగే ఉన్నావే అంటూ అన్నాడు అక్కడ ఉన్న ఎలుకరాజు మరియు సామంతరాజు చిలుకతోటి. రాజు వైపు చూస్తూ చిలుక మీదకి ఎగరబోతూ ఉంటే సామంతరాజు ఎలుకని ఆపాడు. తొందరపడకు మిత్రమా, దూతను చంపటం ధర్మం కాదు అని చెప్పాడు. అలాంటి తప్పు పనికి పూనుకున్నావు, అధర్మానికి పాలు పంచుకున్నావు అంటే ఇక నీకు అన్నీ కష్టాలే. మనకి ముందుగా పెద్దలు చెప్పారు కదా, తెలిసి తెలిసి ఎవరికీ కీడు తలపెట్టకూడదు. తలపెట్టని వారిని మంచివాడు అంటారు. ఆ గుణమే అతనికి బలంగా బలగంగా ఉంటోంది.
అటువంటి మంచి లక్షణాలతోనే మనం సంపదలను సాధిస్తాము అని కొంచెం దూరంగా నిలబడు అన్నట్టుగా ఎలుక వైపుకి సైగ చేసి చెప్పాడు. మరలా ఎలుక వైపు చూస్తూ ఆహు ఊహు అంటూ పోట్లాడుకుంటూ మధ్యలో తను కయ్యానికి కాలు విరగ్గొట్టుకున్నట్లుగా చేస్తోంది. రాజు రాజు పోట్లాడుకుంటూ దూతను చంపటం పద్ధతి కాదు. దూత చెప్పిన మాటలు అతని సొంతం కావు. రాజు చెప్పిన మాటల్ని అతను వల్లివేస్తాడు. అది అతని తప్పు కాదు అని చెప్పగానే తన ఆవేశాన్నంతా అణుచుకున్నట్లుగా ఆ ఎలుక తలదించుకున్నాడు. తన పళ్ళని పటాపటామని నేలకేసి రాచాడు, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక. అప్పుడు మరలా సామంతరాజు, అన్ని అనర్థాలకు కోపము మూలము, కోపమే మూలము. మూర్ఖుడికి ముక్కు మీదే కోపముంటుంది. కోపంతో హత్యలు చేసేస్తారు, ఆత్మహత్య కూడా చేసుకుంటూ ఉంటారు. అడ్డం లేనివి అవన్నీ. నీకెందుకు అంత కోపం వస్తుంది? శాంతం సహనం కావాలి కదా. వాటిని అలవాటు చేసుకోవాలి. మంచి శుభాలన్నీ వాటితోనే ముడిపడుతూ ఉంటాయి అని సామంతరాజు ఎగదోస్తున్నట్లుగా ఉన్న ఎలుకని మందలిస్తూ హంసరాజు వైపు కూడా చూస్తూ నీతి మాటలు చెప్తూ ఎలుకని మాటలతో మెత్తపరిచాడు. ఇరువైపులా మాటలు ఘాటుగా జరిగాయి. అప్పుడు ఆ హంస మహారాజు దూతతో చెప్పాడు, సరే సరే, మీ రాజుతోటి ఎల్లి ఏం చెప్పాలో చెప్పమన్నావు కదా, విను. ఈ నెమలిరాజు ఒళ్ళు కొవ్వెక్కి మదించి నా రాజ్యాన్ని కొల్లగొట్టాలని చూస్తున్నావు. నీవు కలలు కంటున్నావు. అవి కలలు అని కల్లలని తెలుసుకో. నీలాంటి చిత్రాలు విచిత్రాలు చేసే నెమలిని బోలెడు మందిని చూశాను నేను. కోటి మంది నెమలులు వచ్చినా నా ముందు నిలవలేరు. కావాలని కయ్యానికి కాలు దువ్వావు, కాలు విరిగిపోతుంది, జాగ్రత్త. బలాబలాలు చూసుకోకుండా బరితెగించి మాట్లాడటం గొప్ప కాదు. నీలాంటి అల్పులు మాటలకే పరిమితం. రేపు చేతులకు వచ్చేసరికి తోక ముడుస్తారు. నాతో యుద్ధంలో నీకు చావు తప్పదు నీకు. ఇదే నిజం, ఇదే నా మాటలు. ఇలాగే తీసుకువెళ్ళి మీ రాజు దగ్గరికి వెళ్ళి చెప్పు అని ఎంతో కోపంతోటి హంస మహారాజు ఆ చిలుకతో చెప్పాడు. అప్పుడు నెమలి రాజ్యం నుండి వచ్చిన దూతగా ఉన్న ఆ చిలుక తల వంచి అలాగే మహారాజా అనగానే ఇంకొక మాట తప్ ఇంకొక మాట తప్పైపోయిందని క్షమాపణ చెప్పి శరణు కోరితే సరే అని నేను ఊరుకుంటాను అని చెప్పు, వెళ్ళు అన్నాడు హంసరాజు. ఆ చిలుక బయలుదేరి వెళ్ళిపోయేటప్పుడు మంత్రి ఆ చిలుకకు కానుకలు, పళ్ళు, ఫలాలు ఇచ్చి పంపించాడు. ఎప్పటికైనా దూతగా వచ్చిన వారిని మంచి చేసుకోవటం మంచిది, మచ్చిక చేసుకోవటం చాలా అవసరం అని తెలిసినవాడు అతను. ఆ చిలుక కుడివైపున ఉన్న ద్వీపం దగ్గరికి వెళ్ళి చేరుకుంది. ఇతని రాక కోసం ఎదురు చూస్తున్న నెమలి, చెప్పు చిలుక, నీవు దక్షిణ ద్వీపం వైపుకు వెళ్ళావు కదా, అక్కడి కబుర్లు ఏమిటి అని అడిగాడు. కబుర్లు ఏమిటి అంటే మహారాజా, అది ఒక అద్భుత ద్వీపం. దాని గురించి ఎంత చెప్పుకున్నా తరగదు. ఆ విషయం నేను తర్వాత చెప్తాను, ముందు అసలు సంగతి చెప్తాను వినండి. మీతో యుద్ధానికి ఆ హంస మహారాజు సిద్ధమని చెప్పాడు అని ఆ చిలుక అక్కడ సభలో చెప్పేసింది. ఆ మాటలు విన్న నెమలి అవునా అంటూ ఆశ్చర్యపోయాడు. ఇక ఆ నెమలి ఏం చేస్తుంది అనేది మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన ఈ ఎపిసోడ్లో మరి ఆ చిలుక దూతగా వచ్చి అందరికీ రెచ్చగొట్టేసింది కదా. మరి హంసరాజుకి కోపం వచ్చేసింది. నెమలి రాజ్యం మీద యుద్ధంకి వెళ్తానని ఒప్పేసుకున్నాడు. మరి ఇక నిజంగానే నెమలి హంస యుద్ధానికి వెళ్ళ వెళ్ళబోతాయా? మిగతా పక్షులన్నీ పాపం ఏం చేస్తాయి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thank you. ఈ మధ్య చాలా వ్యూస్ తగ్గిపోయాయి. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మీరు మీ నెట్వర్క్లో నా స్టోరీని షేర్ చేసుకుంటే ఇంకా మీలాంటి కొంతమందికి నా స్టోరీ రీచ్ అవుతుంది. తప్పకుండా హెల్ప్ చేస్తారు కదా. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే మీరు కామెంట్ పెడితే మాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది స్టోరీ చేయటానికి. చూడటానికి పది నిమిషాలే, కానీ దీని మీద ఎఫర్ట్ పెట్టాలి అంటే చాలా మైండ్ మేము ఉపయోగించాల్సి ఉంటుంది. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఏదో చూస్తూ ఉంటారు కదా. సపోర్ట్ చేసిన అందరికీ thank you very much. ఉంటాను, బాయ్.